గతం అయిపోయింది. ఎందుకు నేను ఈ మాట పలుకుతున్నా? మనలో పరిపూర్ణత రావాలి. ఎప్పుడైతే పరిపూర్ణ, ఒకటి గుర్తుపెట్టుకోండి, పరిపూర్ణత ఎప్పుడు ఒకేసారి రాదు. పదో తరగతి ఒకేసారి పుట్టకం చదువుతారా? చదువు. ముందు L K G, U K G, baby class, K K G, ఇవన్నీ చదవాలి. ఇవి చదివినాక ఫస్ట్, తర్వాత సెకండ్, చివరికి పది. ఇవన్నీ పాస్. గమనిక, సమయం అయింది నాకు, నేను వేటపాలెం వెళ్ళాలి, ఒకటిన్నర అవుతుంది. ఆ పలహారం తీసుకొని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అది తీసుకురా పలారం.
పడిపోయింది అది. ఇదిగో పడిపోతుంది.
ఆడబెట్టు. అరటికాయలు ఎక్కువ ఇచ్చారు. నాదా? నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఇదిగో,
బుడ్డపిల్లకి
నీ దేహానికి ఆరోగ్యాన్ని, నీ ఎముకలకి సత్తువను కలుగును. ఖుషిదేది వాగ్దానం?
ఖుషికి నీ సంతానం అభివృద్ధి చేసేది నన్ను వచ్చింది. ఇది నాన్న.
దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను.
నిన్న నేను ఇగో నాది.
నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకము. అది అది నీది కరెక్ట్గా వచ్చింది నీది.
నిన్ను ఆశీర్వదించి నీ సంతానము విస్తరింపజేసేదను ఖుషికి.
ఖుషిది బాగుంది. ఆపిల్ చెత్త తీసుకుందా? ఇది నీవు పట్టణములో దీవింపబడదు, పొలములో దీవింపబడదు.
నాది. You will be blessed in the city and blessed in the country. ఎక్కడైనా.
పేరు రాసావు వెనక? నాది గట్రా రాయి. పెన్ తీసుకొచ్చా చూడు,
జోబులో పెట్టుకున్నాం ఎక్కడ.
అదిగో అక్కడ ఉంది చూడు పెన్ను. నేను రాత్తటి
నేను రాస్తా.
ఇక్కడ అతికి తలుపు నాలుగు కాదు, ఒక్కో తల మీద ఒకటి అతికియాలి.
నాలుగు అతికేయాలి.
ఒకటి బీరువా మీద ఒకటి అతికియచ్చు.
మరి నాలుగు బీరువా మీద అతికిచ్చేద్దాం.
ఆహా అట్టొద్దు.
అవి ఇవ్వమను, నేమ్స్ రాసేద్దాం, మళ్ళీ కలిసిపోతాయి.
ఏ
అత్తి ఇందాకే పెట్టాను, కొద్దిసేపు ఉండు, వెళ్ళి పద బట్టలు మనిషిని.
ఫస్ట్ సంవత్సరం అయితే మొదటి రోజు అయితే పలావ్ అయితే చేయలేదండి. ఎందుకంటే ఇంక పద్దాక వేడి చేస్తున్నాను అయితే పలావ్ అయితే చేయలేదు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను చెప్పలే అందుకే ఇప్పుడు చెప్పిన.
అదండి సంగతి.
చర్చికి వెళ్ళి వచ్చేసి అన్నం తింటున్నాం. Just chicken curry, normal rice అనుకున్నాం. కూర్చోడు కూర్చో.
తూ తాగుతావా?
ఎక్కువ
ఎక్కువ వస్తున్నాయా
అలా ఇంకేం తీసుకోవాలి?
చూడు.
పెరుగు తింటావు నువ్వు? నేను నీళ్ళు తాగింది చూడు.
స్వీట్ తిని ఉంటుందిలాడా.
పెరుగు ఒకటే ఉంది.
ఖుషి అప్పటికే గౌన్ తీసేయి, చిరాకుగా ఉంటుంది.
ఇగో ఎన్ని ఆనియన్స్
చాలు, తిప్పు తిప్పు.
ఇట్రా గుడ్డి షర్ట్ వేస్తా, ఉప్పు తీసుకెళ్ళి నువ్వు ఉంచుకోవాలి కానీ చేదురు అంటుంది.
అదేమైంది కాడ? అదే ఇంకేంటి ఇప్పుడు ఉంటుందా?
అటు చాలా ఇంకెర్రగా నల్లగా ఎందుకు?
చాలు అట్ట.
కక్కర్లా అంటే పప్పు ఫస్ట్ నుంచి కలిపా, మళ్ళీ మిక్సీ వేసిన.
గారెలు తింటున్నామండి, చాలా బాగుంది టేస్ట్. హాయ్ చెప్పు, నువ్వు కూడా చెప్పు, హాయ్ చెప్పు.
పిచ్చి మళ్ళా
కాలుతుంది పెడుతుంది. ఇది కాలుతుంది కాలు.
ఉమ్.
పెట్టుకుని తింటారు ఎవరైనా. మా పెద్దమ్మ అయితే బాక్స్ పంపించింది.
మా పెద్దమ్మ అయితే ఇవన్నీ పంపించిందండి.
ఆ ఫ్రై ఇంట్లో చేసిన.
ఈ ఫ్రై మేము చేసుకున్నది, ఈ పెరుగు చట్నీ, ఈ కర్రీ, పలావు, సాంబారు ఇవన్నీ పంపించింది. వాళ్ళంటే చేస్తున్నారంట. మీ ఇంట్లో మీ ఇంట్లో ఫస్ట్కి ఏం చేశారు మాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈరోజు స్పెషల్ ఏంటో.